హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చెట్టు గురించి మాట్లాడుకుందామండి. అదేనండి సినిమా చెట్టు గురించి. ఆ చెట్టు ఎక్కడుందంటే పశ్చిమ గోదావరి జిల్లా కుమారదేవ అనే కుమారదేవరం అనే గ్రామంలో ఉందండి. నూట యాభై సంవత్సరాల కిందట సింగలూరు తాతబ్బాయి గారు నాటారండి. ఈ చెట్టు పేరు నిద్రగన్నేరు. అయితే ఈ నిద్రగన్నేరు చెట్టు అని అందరూ మర్చిపోయారండి. అక్కడ సినిమా షూటింగ్లు జరిగాయి. ఆ చెట్టు కింద షూటింగ్లు తీస్తే సినిమా సూపర్ డూపర్ హిట్ అవుద్దని సినిమా వాళ్ళ నమ్మకం అండి. దానికి సినిమా చెట్టు అని పేరు వచ్చిందండి. మూడు వందల సినిమాలు తీశారు షూటింగ్ అక్కడ. ఏమేమి సినిమాలు అంటే మూగ మనసులు, పాడి పంటలు, పద్మవ్యూహం, త్రిశూలం, శంకరాభరణం, సీతారామయ్య గారి మనవరాలు, రంగస్థలం, ఇలాగ అనేక చిత్రాలు తీశారండి. దర్శకత్వం వాళ్ళు ఎవరో నిర్మాతలు కె విశ్వనాథ్ గారు, జంధ్యాల గారు, దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, ఈవీవి సత్యనారాయణ గారు, ఇలాగ అందరూ అనేక సినిమాలు చిత్రీకరించారండి అక్కడ. వంశీ గారు అయితే ఈ చెట్టు లేకుండా సినిమాయే ఉండదండి. ఆయన ఇరవై చిత్రాలు ఇరవై చిత్రాల్లో ఆయన ఆ చెట్టు ఉన్న సీన్లు తీశారండి. ఇదండి సినిమా చెట్టు. ఈ చెట్టు ఈ చెట్టు గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే అది సోమవారం రాత్రి నేల కూలిందండి. ఈ వాన వర్షాల మూలన దానికి ప్రత్యేకంగా సరిగ్గా చూసుకోవటం చూసుకోకుండా ఉండటం వలన చెట్టు నేల కొరిగిందండి. అలాంటి చెట్లని మనం బతికిస్తే బాగుండేది. నాకు చాలా బాధాకరంగా ఉందండి. నూట యాభై ఏళ్ళ నాటి మొక్క చెట్టు అంటే ఆ చెట్టు కింద ఎంతమంది నివసించారండి. నూట యాభై సంవత్సరాల కింద చెట్టు సినిమా చెట్టు అని కూడా పేరు వచ్చింది. అసలు నిద్రగన్నేరంటే ఆ నిద్రగన్నేరు చెట్టు కిందే కూర్చోరండి.
విజయవంతం అవుతుందని.
నిద్రగన్నేరు కూడా వాడరు అసలు తలుపులు కానీ దేనికి కానీ.
కె రాఘవేంద్రరావు గారికి ఈ సినిమా చెట్టు సెంటిమెంట్ చెట్టు అని చెప్పుకోవచ్చు.
ఆ చెట్టుకి అంత మహిమ ఉందండి. ఇదండి సినిమా చెట్టు. అది నేల కొరిగిందంటే చాలా బాధగా ఉందండి ఈ వర్షాలకి, ఈ తుఫాన్లకి.
ఆయన తీసే ప్రతి సినిమాలోనూ కూడా ఒకటైన షాట్ ఉండి తీరుతుంది. అలాగే వంశీ గారికి కూడా.
ఇదండి సినిమా చెట్టుకి నాకు తెలిసింది నేను చెప్పాను. Thanks for వాచింగ్ అండి.
తర్వాత కృష్ణా విజయనగరంలో.